గారు, సభలో ఉన్న వేదిక మీద ఉన్న DeviPrasad గారు, VirhatAli గారు, ఉషారాణి గారు, నక్షత్రం వేణుగోపాల్, సభలో చాలా ప్రముఖులైనటువంటి కవులు ఉన్నారు. అందరికీ నమస్కారం. సార్థక జీవనులైన ఒక ముగ్గురు సాహిత్యమూర్తులకు సంబంధించిన ఒక విశేష సందర్భం ఇది. ఇది నిజానికి చాలా గంభీరమైన సందర్భం, చాలా విస్తృతంగా చాలా విశదంగా చర్చించుకోవాల్సినటువంటి సందర్భం. సిద్ధారెడ్డి గారి గురించి, శ్రీరాములు సార్ గురించి, శంకరం సార్ గురించి మాట్లాడుకోవటం అంటే ఒక 50 ఏళ్ల తెలంగాణ సాహిత్యాన్ని గురించి మాట్లాడుకోవడం. 50 ఏళ్ల తెలంగాణ సాహిత్యాన్ని గురించి మాత్రమే కాకుండా 50 ఏళ్ల తెలంగాణ జీవన సంఘర్షణల గురించి మాట్లాడుకోవడం. ఇక్కడి ఉద్యమాలకు ప్రాణవాయువు లాంటి కవిత్వాన్ని అందించిన ముగ్గురు కవులు. జీవితంలో ఎక్కువ భాగాన్ని సామాజిక కార్యాచరణకు అందించటం, అంకితం చేయటం అనేది అంత ఆషామాషి విషయం కాదు. ఇప్పుడు కొత్తగా వస్తున్న తరాన్ని చూస్తే నిజంగా ఇంత పెద్ద కాలం ఇంత ప్రభావశీలంగా, ఇంత సృజనశీలంగా మనుషులు ఉండగలుగుతారా అనిపిస్తుంది. చాలా అసాధారణమైనటువంటి విషయం. ఈ ముగ్గురు అద్భుతమైన సాహిత్యాన్ని సృష్టించారు, అమితంగా సమాజాన్ని ప్రభావితం చేశారు. అయితే అక్కడితోనే ఆగిపోలేదు. కేవలం సాహిత్యకారులు మాత్రమే కాదు, కేవలం కవులు మాత్రమే కాదు, తెలంగాణలో బహుశా పూర్వం నుంచి చూస్తే కూడా ఏ కవి కేవలం సాహిత్య సృష్టికే పరిమితం కాదు. ఎందుకంటే అది భూమి లక్షణం, ఈ మట్టి లక్షణం, ఇక్కడ కాలం కవుల మీద సాహిత్యకారుల మీద పెట్టిన కర్తవ్యం. ఒకే సందర్భంలో వాళ్ళు కవులు, ఉద్యమకారులు, సంస్థల్ని నిర్మాణం చేసిన వాళ్ళు, ఉద్యమాల వెంట నడిచిన వాళ్ళు, పరిశోధకులు. ఒక సురవరం ప్రతాపరెడ్డి గారిని కనుక మనం చూస్తే 1000 చేతులతో పనిచేశాడు ఆయన. ఆంధ్ర ప్రాంతంలో ఒక ముట్నూరి కృష్ణారావు చేసిన పనిని, ఒక కందుకూరి వీరేశలింగం చేసిన పనిని, ఒక గురజాడ అప్పారావు చేసిన పనిని ఇంతమంది చేసిన పనిని ఒక్కడిగా తెలంగాణలో సురవరం ప్రతాపరెడ్డి చేశారు. ఆ ప్రతాపరెడ్డి గారి వారసత్వం కొనసాగుతూ వస్తుంది. అది సిద్ధారెడ్డి గారిలోనూ ప్రతిబింబిస్తుంది, అది శ్రీరాములు గారిలోనూ ప్రతిఫలిస్తుంది, అది శంకరం గారిలోనూ ప్రతిబింబిస్తుంది. ఈ ముగ్గురు సంస్థలు నిర్మించారు. కొత్త కవులకి ఎప్పటికప్పుడు గొప్ప ప్రేరణనిస్తున్నారు. ఇవాళకి మీరు సిద్ధారెడ్డి గారి తలుపు తట్టితే, వర్ధిష్ణువైన ఏ కవి తలుపు తట్టినా ఇంట్లో కూర్చుండబెట్టి నాలుగు పుస్తకాలు చేతిలో పెట్టి జీవితం ఏందో కవిత్వం ఏందో ఓపికగా చెప్పి పంపిస్తాడు. అవసరమైతే కోప్పడతారు కూడా. అంటే ఆ మనిషిని చెక్కడానికి ప్రయత్నిస్తాడు ఆయన, ఒక శిల్పంలాగా రూపొందించడానికి ప్రయత్నిస్తారు ఆయన. ఆ ఓపికలో ఇవాళకి ఇసుమంత తేడా రాలేదు సిద్ధారెడ్డి గారు ఇవాళకి కూడా. నిజానికి ఇంత పెద్ద జీవితం గడిపిన తర్వాత, ఇంత ప్రభావం చూపించి, ఇంత ప్రభావశీలంగా ఉన్న తర్వాత డెఫినెట్గా ఇవాళ తెలుగు సాహిత్యంలోని అగ్రశ్రేణిలో ఉండే ఒక పిడికెడు మంది కవుల పేర్లు చెప్పవలసి వస్తే అందులో మొట్టమొదటి ఉండే పేర్లలో సిద్ధారెడ్డి గారి పేరు. మనకు మన మధ్య తిరుగుతున్నప్పుడు, మనతో అత్యంత సాధారణంగా గడుపుతున్నప్పుడు, నిరాడంబరంగా ఉంటున్నప్పుడు మనకు ఆ పర్సనాలిటీస్ యొక్క వైశాల్యం కానీ వాటి ఎత్తు కానీ మనకు అర్థం కాదు. కానీ ఒకసారి ఆయన సాహిత్య లోకంలోకి ప్రయాణించి ఆయన చేసిన కాంట్రిబ్యూషన్ అంతా కూడా ఒకసారి కనుక మనం మననం చేసుకుంటే ఆయన చాలా ఏడు నిలువులు ఎత్తెదిగి కనిపిస్తాడు. ఏ మూల నుంచి చూసినా కూడా ఆ మూర్తిమత్వం కనిపిస్తూ ఉంటుంది. తెలుగు కవిత్వ రూపం ఒక అద్భుతమైన స్థాయిని సంతరించుకోవడానికి కాంట్రిబ్యూట్ చేసిన అతి కొద్ది మంది కవుల్లో సిద్ధారెడ్డి గారు. వచన కవిత రూపం వికసించడానికి, ఆ శిల్పం కొత్త భిన్నమైన పోకడలు పోవడానికి కావలసిన గొప్ప కాంట్రిబ్యూషన్ సిద్ధారెడ్డి గారు చేశారు. భిన్న సందర్భాల్లో, భిన్న ఉద్యమాల్లో దానికి కావలసినటువంటి వ్యక్తీకరణల్ని, డిక్షన్ని, కొత్త పదజాలాన్ని, కొత్త శిల్పాన్ని రూపొందించడంలో ఆయన కాంట్రిబ్యూషన్ చాలా ఉంది. అట్లనే మాలాంటి వాళ్ళు మేము వాళ్ళ తయారైనామంటే, నేను మంజీరా రచయితల సంఘం పలికించిన కంజీరను. మా మరసం సభలో మంజీరా తరంగంలాగా పోటెత్తే కవులు సిద్ధారెడ్డి గారు, శ్రీరాములు అయితే అప్పుడప్పుడు మా మంజీరతో కలిసే పసుపేరు నాళేశ్వరం శంకరం సార్. మంజీరతో పసుపేరు కలిసినట్టు వచ్చేది ఆయన. ఇవాళకి మీరు శంకరం సార్ని చూడండి, ఆయన చిన్న రాసుకున్నారు ఎక్కడో, నేను ఒక భిక్షాటన చేసే కుటుంబం నుంచి వచ్చాను, మా నాన్న నేను చదువుకునేటప్పుడు కూడా నువ్వు ఆ భిక్షాటనని వదిలిపెట్టకుండా ఉండాలి అని అన్నాడు, అట్లనే నువ్వు జీవించాలన్నాడు, దాంతోనే నువ్వు నీ విద్యార్థి జీవితాన్ని గడపాలని అన్నాడు అని. బహుశా అప్పుడు ఎప్పుడు మొదలైందో తనలో ఆ సంచారం, కానీ ఇవాళకి సంచార జీవి ఆయన.
ఇప్పటికీ ఓ జోలె మెడలో వేసుకున్నట్టు ఆ సంచి ఉంటుంది, తిరుగుతూనే ఉంటారు. ఎంత ఓపిక అసలు. అంత ఓపిక ఎందుకు వచ్చిందంటే అంత పట్టింపు ఉంది మనుషుల పట్ల, సమాజం పట్ల, అంత కన్సర్న్ ఉంది. అది కొన్ని కొన్నిసార్లు మనకు ఇది ఏం చాదస్తం అనిపిస్తుంది, కానీ ఆ మనిషి సమాజాన్ని ఎంత ప్రేమిస్తున్నాడు, మనుషుల్ని ఎంత ప్రేమిస్తున్నాడు అని. నాకు ఏదైనా సభలో నేను మాట్లాడిన తర్వాత సిద్ధారెడ్డి గారు మామూలుగా ఇట్లా తల పంకించి బాగుంది సీను అంటారు అంతే. కానీ ఇంటికి పోయిన తర్వాత వీళ్ళిద్దరు ఫోన్లు వస్తాయి, శంకరం సారు, శ్రీరాములు సార్. ఒక 20 నిమిషాలన్నా సీను నువ్వు ఇది బాగా మాట్లాడినావు, ఇట్లా మాట్లాడినావు, అది మాట్లాడినావు, నువ్వు మా ముందునే మా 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 ముందటి నుంచి వికసించిన వాడివి, నువ్వు ఒక మంచి స్థాయికి చేరుకున్నావు, మంచి బాగా ప్రభావం వేస్తున్నావు అని అటు వాళ్ళు చెప్తున్న ఆ మాటలు నన్ను ఎంత ఉత్సాహపరిచినాయి. మా మరసం సభలు కానీ, ఆ సభల్లో ఉండే వాతావరణం కానీ, అంటే నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే మాకు సాహిత్య లోకంలోకి మేము ఒక సింహద్వారం గుండా ప్రవేశించాము. అది సిద్ధారెడ్డి గారు అనే సింహద్వారం. అనేక మందిని మేము నా చాలా చిన్న వయసులో నేను ఒక జ్వాలాముఖి గారిని చూశాను, ఒక నగ్నముని గారి దగ్గరికి వెళ్ళాము, అనేక మంది కవులు, ఒక నిఖిలేశ్వర్ గారింటికి పోవడం, వాళ్ళ దగ్గరికి పోవడం, కూర్చోవడం, మాట్లాడడం. చాలా విద్యార్థి దశలో చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడే ఈ ప్రభావాలన్నిటికీ గురయ్యే ఒక గొప్ప అవకాశం దొరికిందన్నమాట. అట్లాగే అక్కడ జరిగిన కవి సమ్మేళనాలలో నాకు వీళ్ళు రాసే కవిత్వం చూస్తుంటే ఆ శిల్ప రహస్యాలన్నీ బోధపడ్డాయి. ఒక వస్తువుని ఎట్లా కవిత్వం చేయొచ్చు అనేది. ఆ పుస్తకాల శీర్షికలే నాకు ఎప్పుడూ మననం చేసుకున్నట్టు ఉండేది. శ్రీరాములు సార్ కవిత్వం పుస్తకం పేరు వయోలిన్ రాగమో వసంత మేఘమో అని, ఎంత భలే పెట్టిన పేరు అని అనిపించేది అనమాట. తర్వాత తన టీచర్ కనుక ఆ ఉపాధ్యాయ జీవితంలోని అనేక ఘట్టాలను కవితామయం చేశాడు సార్. దాంట్లో ఎప్పుడు గుర్తొచ్చేది ఏంటంటే ఒక చేతులు లేని పిల్లవాడి గురించి ఒక కవిత ఉంటుంది, చాలా అద్భుతమైన మానవీయమైన కవిత. సిద్ధారెడ్డి గారి బాలుని ఆత్మగీతం ఒకటి, మన శ్రీరాములు సార్ రాసినటువంటి ఆ చేతులు లేని పిల్లవాడు, ఆ క్లాస్ రూమ్లో ఆ పిల్లవాడి గురించి ఒక ఉపాధ్యాయుడి అద్భుతమైన సంస్పందన, సంవేదన, ఒక గొప్ప కవిత రాశారు ఆయన. నాకు శ్రీరాములు సార్తో నేను కలిసి పనిచేసినాను కూడా. కలిసి పనిచేసినప్పుడు కూడా ఒకవైపు కవిత్వం ఎంత సీరియస్గా రాస్తారో అది సిద్ధారెడ్డి గారు కానీ, శ్రీరాములు గారు కానీ, శంకరం కానీ వెరీ కమిటెడ్ టీచర్స్. ఒక్కరోజు కూడా అనవసరంగా కాలేజీకి సెలవు పెట్టలేదు సిద్ధారెడ్డి గారు. నేను దగ్గర నుండి గమనించినవి. ఆయన ఎప్పుడూ సెలవు పెట్టేది. ఒక్కరోజు ఒక్క పిల్లవాడు ఉన్నా పాఠం చెప్పడానికి సిద్ధం ఆయన. పిల్లలు రాలేదన్న కోపమే తప్ప ఇవాళ తప్పిందని అన్నాడు అనుకునే టీచర్ కాదు ఆయన. పిల్లలు రావాలి, పాఠం చెప్పాలి. పిల్లలు లేకపోతే, పాఠం చెప్పకపోతే ఆ రోజేదో కోల్పోయినట్టు. అట్లా కమిటెడ్ టీచర్. శ్రీరాములు సార్ ప్రేయర్లో లేని రోజు లేదు. ఆయన హైదరాబాద్ నుంచి సిద్దిపేట దాకా వచ్చి చిన్న కోడూరులో ఉద్యోగం, సిద్దిపేట దాకా రావాలి, సిద్దిపేట నుంచి మళ్ళీ ప్రయాణం చేసి కోడూరు దాకా రావాలి, లేదా రావురూకుల నుంచి సిద్దిపేట రావాలి, సిద్దిపేట నుంచి కోడూరు దాకా రావాలి.
కానీ ఒక్కరోజు కూడా ఆయన ప్రేయర్కి అందకుండా లేరు. నేను ప్రేయర్కి అందింది చాలా తక్కువ, ఎప్పుడూ ఆలస్యం అయ్యేవాడు కాదు. తర్వాత అక్కడున్న ఆ వాతావరణాన్ని అంతా కూడా జీవద్వంతంగా మార్చడం తెలుసు. ఆ స్కూల్లో సభలైతే ప్రతి టీచర్ మీద ఒక టుమ్రీ రాసి వినిపిస్తాడు సార్. నాకు బాగా గుర్తుంది, కాజా అని ఒక అటెండర్, ఆ అటెండర్ గురించి రాశాడు. దబ్బపండు లాంటి మనిషి శిల్కోలే నవ్వుతాడు, పావుషేరు నూనె పెట్టి తలనేమో దువ్వుతాడు, దబ్బపండు లాంటి మనిషి శిల్కోలే నవ్వుతాడు అన్నారు. అసలు ఆ అటెండర్ ఎంత పొంగిపోయిందంటే ఇప్పటికీ ఎవరు కనబడ్డా, ఆ స్కూల్లో పనిచేసిన ఏ టీచర్ కనబడ్డా ఆయన అందరికంటే ముందు అడిగేది శ్రీరాములు సార్ బాగుండా అని అడుగుతాడు, దేశపతి సార్ బాగుండా అని అడుగు, ఇంకెవరు శ్రీరాములు సార్ బాగున్నాడా. కానీ ఆ ఒక అక్షరం ముక్క రాసినందుకు అంత గుర్తుపడి. నేను కూడా ఆ స్కూల్లో ఉన్నప్పుడు మా ఊళ్ళో మన కోడూరు అనే ఊళ్ళో కామున్ నర్సయ్య అని ఒక ఆయుర్వేదం డాక్టర్, ఆయన ఏదో ఆయన మీద ఏదో మన పక్షవాతం వస్తే ఆయన మంది ఇచ్చేవాడు అనమాట. మషూరు మా ఊరి కాముని నర్సయ్య పథ్యము మందిస్తే తథ్యమే ఆరోగ్యం, ఆ పక్షవాతం వచ్చిన కాళ్లతో పరుగులు తీయిస్తాడు మా నర్సయ్య అని ఏదో రాసిన నేను. మొండి రోగాన్నైనా దండించే మనగాడు అట్లా ఏదో రాసినాను, ఇప్పుడు గుర్తొస్తలేదు. మషూరు మా ఊరి కాముని నర్సయ్య పథ్యము మందిస్తే తథ్యమే ఆరోగ్యం, పక్షవాతం వచ్చిన కాళ్లతో పరుగులు తీయిస్తాడు మన. అది విని ఆయన ఎంత సంతోషపడ్డాడంటే ఆ సార్ని ఒక్కసారి రమ్మని నేను కాళ్ళకు దండం పెడతాను. కవిత్వం పట్ల సమాజానికి అంత అంత ఇది ఉంటుంది, ఒక అక్షరం రాస్తే అంత ప్రేమిస్తారు. ఆ అటెండర్ ఎప్పుడు సార్ని గుర్తు చేసేదన్నమాట. ఆయన పాఠం చెప్పడం విషయంలో కూడా చాలా సీరియస్గా ప్రిపేర్ అయ్యి వెళ్ళి ఎప్పటికప్పుడు పరీక్ష పేపర్లు దిద్దడం ప్రాంప్ట్గా, అంతగా ప్రాంప్ట్గా పనిచేశారు. చాలా క్రమశిక్షణతో ఉంటారు. ఇవాళకి కూడా ఒక కవి సమ్మేళనం ఉందంటే ఎన్ని వందల కిలోమీటర్లైనా ప్రయాణించడానికి శ్రీరాములు సార్ సిద్ధం. అక్కడ దాకా పోయి ఆ కవిత చదివి ఒక చిన్న సంతోషం, అల్ప సంతోషంతోనే తిరిగి వస్తారు. కానీ నిజంగా కూడా ఇంతగా ఇవాళ శంకర సార్ మాకు మన సోయి పత్రిక, తెలంగాణ రచయితల వేదిక నుంచి సోయి పత్రిక తెచ్చినప్పుడు దాన్ని ఎంత అద్భుతంగా తీసుకొచ్చాడు సార్. అసలు దాని డిజైన్ కానీ, ఎప్పటికప్పుడు దాని గెటప్ కానీ, దాంట్లో ఎంపిక చేసినటువంటి రచనలు కానీ, అంటే వీళ్ళు తెలంగాణ ఉద్యమం బలపడడానికి తాత్విక భూమికను తయారు చేయడంలో శంకర సార్ పాత్రను గురించి మాట్లాడుకోవాలి, శంకర సార్ చేసిన కృషిని గురించి ఇవన్నీ చాలా. ఎందుకంటే మనం మాట్లాడుకోం, మనకు ఒక ఇదంతా కూడా ఆ ఒక మూల్యాంకనం చేసుకోవటం అనేది చాలా తక్కువ అలవాటు. చరిత్రను రాసుకోవటం, డైరీ రాసుకోలేదు నేను, నా మీద నాకే చాలాసార్లు కోపం వస్తుంది. చాలా అద్భుతమైన చారిత్రక పరిణామాల్లో పాత్రను నిర్వహించినటువంటి నేను ఎప్పుడు డైరీ రాసుకోలేదు. దానివల్ల చాలా కోల్పోయాను, చాలా చరిత్ర రాసే అవకాశాన్ని కోల్పోయాను. ఎందుకు ఆ అలవాటు లేకుండా పోయిందని బాధ అనిపిస్తుంది ఇప్పుడు. అట్లా ఒక్కొక్కరు సాగించిన కృషి, ఒక నిరంతర కృషి, ఒక్క అసలు నిద్రపోకుండా చేసినటువంటి కృషి, ఆ ఉద్యమాల వెంటబడి నడవటం సాహసికమైనటువంటి. మా మెదక్ జిల్లా ఎస్పీ కవులు ఏం చేస్తారయ్యా అని మాట్లాడాడు కోపంగా, మేము సభలు పెడుతుంటే. కవుల్ని ఇలా ఎన్కౌంటర్ చేయరు అని సమాధానం ఇచ్చాడు సిద్ధారెడ్డి సార్. ఎంత ధైర్యం కావాలి చెప్పండి. పోలీసులు చేసినట్టు ఎన్కౌంటర్లు చేయరు, ప్రాణాలు తీయరు, ప్రాణం పోస్తారని చెప్పాడు. చెట్లకు కళ్ళిస్తారు, గాలికి గొంతిస్తారని శివారెడ్డి గారు చెప్పినట్టు ఒక యుద్ధ భూమి మీద నిలబడి గర్జించినట్టుగా చెప్పగలిగాడు సిద్ధారెడ్డి సార్. అట్లా సిద్ధారెడ్డి సార్ని చూసి ధైర్యం తెచ్చుకున్నాం, ఆయన వెంట అనేక సభలకు పోగలిగాం. ఒకవైపు ధైర్యాన్ని ప్రదర్శిస్తూనే రెండో వైపు చాలా అప్రమత్తత నేర్పించారు. నేను ఒకసారి ఒక పాట రాసినాను, సమ్మిరెడ్డి నయీముగాడు రాజ్యహింసకు మరో రూపులు, తల్వార్లతో తల నరికేసి కథ ముగిసిందనుకున్నారు, నీ చూపుల నదులు తాగితే పురుషోత్తం, తల్వార్లకి తలలు మొలువవా పురుషోత్తం అని పౌర హక్కుల పురుషోత్తం మీద నేను పాట రాసినాను. ఈ పాట రాసి రికార్డింగ్ కూడా అయిపోయింది. అది తీసుకొని నేను సిద్ధారెడ్డి సార్ దగ్గర పోయి ఇదిగో ఇంత అద్భుతంగా పాట రాసినాను నేను వినిపించి ఇక సార్ నుంచి ప్రశంసలు పొందామని పెట్టినా. ఎవడు రాయమనండి నీ పాట అన్నాడు. నాకు ఒక్క నిమిషం నేను ఆశ్చర్యపోయాను. నువ్వు చివరన చరణంలో సమ్మిరెడ్డి నయీముగాడు అని రాస్తావు, వాడు ఊరుకుంటాడా నువ్వు ఇట్లా రాస్తే అన్నాడు. అప్పుడు వాళ్ళు తలలు నరికేసే పనిలో ఉన్నారు ఎక్కడికక్కడ. ఆ దశలో నువ్వు ఈ పాట రాసినావు, రికార్డ్ అయింది, నీ గొంతులో రికార్డ్ అయింది, వాడు నీ వెంటబడితే ఏం చేస్తావు అన్నాడు. అప్పటికి ఆయన వెంటబడ్డాడు నయీం. వాడు మా టీవీ ఇంటర్వ్యూలో ప్రకటించాడు వరవరరావుని, శాఖమూరి అప్పారావుని. మా టీవీలో కూడా అప్పుడు వార్తలు వచ్చేవి సార్. మా టీవీ వార్తల్లో శాఖమూరి అప్పారావుని, సిద్ధారెడ్డిని, వరవరరావుని ముక్కలు ముక్కలుగా నరుకుతా అన్నాడు. ఏ కవి పని చేస్తాడండి ఇటువంటి వాతావరణంలో? ఇది మామూలు విషయమా? ఎంత సాహసం చెప్పండి. సిద్ధారెడ్డి గారు కలిసి నడిచే ధైర్యం చేయలేదు ఎవరు ఆయన వెంట ఆ దశలో. చాలా చాలా పేరున్న వాళ్ళు కూడా వాళ్ళ దగ్గరికి పోతే ఎట్లా తప్పుకుందామని చూశారు. అసలు మీకు వాడికి మధ్య గొడవ ఏంటని అడుగుతారు, ఏదైనా పర్సనల్ అడుగుతాడు ఒక ఆయన. అటువంటి పరిస్థితులలో కలిసి అనేక ప్రయాణాలు చేశాం సారు నేను. నిరంతర భయం, ఎక్కడి నుంచి ఏ కత్తి వచ్చి మెడ మీద పడుతుందో అని, ఎక్కడ ముక్కలు ముక్కలుగా నరుకుతారో అని. ఆ దశలో కూడా ఆయన కవిత్వం రాయటం ఆపలేదు. బెల్లి లలిత హత్య జరిగితే ఆ భువనగిరికి పోయి ఆ గడ్డ మీద నిలబడి బహిరంగ సభలు పెట్టి సవాల్ చేసి వచ్చారు సిద్ధారెడ్డి సార్. మామూలు విషయం అండి ఇవన్నీ. ఎవరు మాట్లాడాలి? చాలా చాలా మాట్లాడాలి సార్, చాలా మాట్లాడాలి. ప్రాణాన్ని పణంగా పెట్టి కవిత్వాన్ని రాసిన కవి సిద్ధారెడ్డి సార్.
ఇవాళ నిజంగా చెప్పాలంటే మనం ఒక శిథిల ఋతువులోనే ఉన్నాం. చాలా ఉజ్వలమైనటువంటి సందర్భాలు చూసాం. ఇట్లా నిలబడి ఒక మన మతోన్మాదపు వికృత శక్తుల్ని ఇట్లా సవాల్ చేసినటువంటి ఒక దశ నుంచి ఇవాళ కొంచెం అందరం కూడా ఒక చాలా కలవరపడేటువంటి, కలత చెందేటువంటి దశలోకి వచ్చినాం. కనుక ఈ ముగ్గురి కవిత్వాన్ని, జీవితాన్ని చాలా విస్తృతంగా, లోతుగా అనుశీలించి, మధించి, ఆ పరిణామాలన్నింటినీ కూడా విశ్లేషించుకొని దాని సారాంశాన్ని గ్రహించి ఇవాల్టి ఈ సందర్భంలో అంతే ధైర్యంగా, అంతే నిక్కచ్చిగా, అంతే సాహసికంగా మళ్ళీ పనిచేయడానికి ఒక ధైర్యాన్ని మనం సంతరించుకోవాల్సినటువంటి ఆ కర్తవ్యాన్ని బహుశా వీళ్ళ సప్తతి గుర్తు చేస్తుందని నేను భావిస్తున్నాను. నేను ఇవాళ నిజం కూడా చాలా ఇంకా నేను సిద్ధారెడ్డి సార్తో నాకు చాలా సాన్నిహిత్యం, శ్రీరాములు సార్తో కూడా, వీళ్ళందరితో కూడా నాకు చాలా దగ్గరతనం ఉంది, వీళ్ళ ప్రభావం ఉంది నా మీద. వాళ్ళు తయారు చేసిన మనిషినే నేను. తప్పకుండా కూడా ఇంకొక సందర్భం తీసుకొని నేను ముగ్గురి కవిత్వం గురించి, ముగ్గురి గురించి తనివి తీరా నేను మాట్లాడుకోవాలి. నేను ఎవరికో చెప్పాలని కాదు, తనివి తీరా నేను మాట్లాడాలి, తనివి తీరా నేను తలపోయాలి. అది ఆ అవకాశం మళ్ళీ ఒకసారి తీసుకుంటాం. అట్లాగే నేను బెల్లంకొండ సంపత్, బెల్లంకొండ అంటే ఎంత తీయ ఉంటుంది చెప్పండి, అంత తీయ మాట్లాడతాడు తను. సంపత్, మనం ఇంకొక సభని డెఫినెట్గా చాలా ఘనంగాను పెట్టుకోవాలి, ఇంకా చాలామందిని పిలవాలి. తెలుగు నేల మీద ఉన్నటువంటి అందరూ సిద్ధారెడ్డి గారితో వీళ్ళందరితో చాలా మిగతా ఇద్దరితో సాన్నిహిత్యం పంచుకున్న కవులందరూ కూడా వచ్చేలాగా ఒక గొప్ప సందర్భాన్ని మళ్ళా మనం రచిద్దాం. ఆ సందర్భాన్ని కూడా ఘనంగా జరుపుకుందాం. సెలవు.
బెల్లంకొండ.